నమస్కారం అండి, నేను Dr Movva Srinivas అండి. నేను కార్డియాలజిస్ట్ని. మోవా శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. సో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే మగవాళ్లలో లైంగిక శక్తి తగ్గడం. ఆ తగ్గడం ఏమన్నా మనం వేసుకునే మందుల వల్ల వస్తుందా, ఇలాంటి అంశం గురించి మనం డిస్కస్ చేద్దాం. సో మగవాళ్ళ యొక్క పురుషాంగం గట్టి పడడం ఒక వయసు తర్వాత తగ్గుతూ ఉంటుంది. అది ఒక యాభై ఐదు వయసు, ఒక మనిషికి మనిషికి తేడా ఉన్నప్పటికీ జనరల్గా యాభై ఐదు వయసు దాటిన తర్వాత ఆ శరీరంలో ఉన్నటువంటి మేల్ హార్మోన్స్ తగ్గడం వల్ల ఈ లైంగిక శక్తి కొంచెం తగ్గుతుంది. సో మైండ్ యాక్టివ్గా ఉంటుంది, కానీ అంగం గట్టిపడటం అనేది కొంచెం తగ్గుతుంది. సో ఇది ఎంత నేను చెప్పినట్టుగా మేల్ హార్మోన్స్ వల్ల, వృషణాల నుంచి వచ్చినటువంటి మగ హార్మోన్స్ వల్ల ఇది కాస్త తగ్గడం మొదలెడుతుంది. ఇలా అయితే పర్వాలా, సరే మనకి వయసుతో న్యాచురల్ కాస్త తగ్గుతుంది. దాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలనేది మనం వేరే డిస్కస్ చేద్దాం, దాని గురించి కాదు. ఇది ఒక ఒక పక్క ఉన్నట్లయితే మనం వేరే ప్రాబ్లం గురించి మందులు వాడుతున్నాం అనుకోండి, ఆ మందుల వల్ల ఇది ఇంకా ఉన్నది కాస్త వరుస అవుతుంది అనుకోండి, అది మనం అవాయిడ్ చేయగలదు కదా, తగ్గదు కదా. అవి మనం ఆ మందులు మార్చుకోవడం ద్వారా, ఈ మందుల వల్ల వస్తుంది అని తెలుసుకోవడం ద్వారా మన డాక్టర్కి పోయి బాబు దీనివల్ల నాకు ఈ ప్రాబ్లం వస్తుందంటే ఆయన మారుస్తాడు మందుల్ని. సో కొన్ని రకమైన మందుల వల్ల ఏమన్నా ఈ సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అనేటటువంటి అంశాన్ని ఇవాళ మనం పరిశీలిద్దాం. సో ఎవరెవరైతే కొంచెం మానసిక రోగానికి సంబంధించినటువంటి మందులు వాడుతున్నారో, ఎవరికైతే యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ ఉన్నప్పుడు వాళ్ళు రకమైన మందులు వాడుతున్నారు, అలాంటి మందుల వల్ల ఇట్లాంటి ఈ పురుషాంగం గట్టిపడడం తగ్గవచ్చు, పురుషం లైంగిక శక్తి తగ్గవచ్చు పురుషులకి. సో అదొకటి. రెండవది, కొన్ని రకమైన బీపీ మందులు ఏ ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు కానీ కొన్ని సంవత్సరాల క్రితం దాకా గవర్నమెంట్ సప్లైలో ఎటన్ అనేటటువంటి బీపీ ట్యాబ్లెట్ విరివిగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా కొన్ని రకాలైన పిహెచ్సిల్లో వాటిలో ఇస్తూ ఉండ ఉండి ఉండవచ్చు. సో ఎటన్ అనేటటువంటి బీపీ ట్యాబ్లెట్, అలాగే గుండె బలహీనంగా ఉన్న వాళ్ళకి ఇచ్చేటటువంటి ట్యాబ్లెట్లు కొన్ని ఉంటాయి. ఒకటి కార్వీడిలాల్ అనేటటువంటి మందు, రెండవది గుండె బలహీనంగా ఉన్న వాళ్ళకి ఇచ్చేటటువంటి ట్యాబ్లెట్లలో ఆ మందుల్లో భాగంగా ఇచ్చేటటువంటి ప్లస్ అని ఉందనుకోండి, లాసీలాక్టోన్ డైటార్ ప్లస్ అనేటటువంటి దాంట్లో ఆల్డాక్టోన్ అనేటటువంటిది ఇంకొక మందుకు జోడిస్తారు. ఇది యూ మామూలుగా మూత్రం ఎక్కువ రావడానికి ఇచ్చేటటువంటి మందుల్లో భాగంగా ఇస్తారు. సో మూత్రం ఎక్కువగా రావడానికి ఇచ్చే మందుల్లో ప్లస్ అనేటటువంటిది ఏమన్నా మీకు ఉన్నట్లయితే దానివల్ల కోర్స్ అది గుండెకి మంచి చేస్తుంది, కానీ దాని సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే లైంగిక శక్తి తగ్గిస్తుంది. సో ఇది గుండె బలహీనంగా ఉన్న వాళ్ళల్లో ఇచ్చేటటువంటి మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్. సో బీపీ మందుల్లో కావచ్చు, గుండె బలహీనంగా ఉన్నప్పుడు గుండె బలం పెంచడానికి ఇచ్చే మందుల్లో సైడ్ ఎఫెక్ట్ కావచ్చు, మానసిక వైద్యం మంచి మందులు కావచ్చు. నాలుగోది, కొంచెం వయసు ఎక్కువ ఉన్నటువంటి మగవాళ్ళలో ప్రాస్టేట్ గ్రంథి పెరి పెద్దదవుతుంది. సో ఈ ప్రా ప్రాస్టేట్ గ్రంథి పెరిగితే ధార సన్నగా, మూత్రం ధార సన్నగా రావడం మొదలవుతుంది, ఆగి ఆగి వస్తుంది, మూత్రం అర్జెంటుగా వెళ్ళాల్సినటువంటి అవసరం వస్తుంది. వాళ్ళలో ప్రాస్టేట్ గ్రంథి పెరుగుతుంది. ఈ ప్రాస్టేట్ గ్రంథికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉంటాయో ముందు మందులు ఇస్తారు. దాని తర్వాత అది మరీ మందులతో సరిపోవడం లేదన్నప్పుడు ఆపరేషన్ చేసి దాన్ని ఆ మూత్ర నాళాన్ని క్లీన్ చేస్తారు. ఈ రెండు సర్కమ్స్టాన్సెస్లో అంటే ప్రాస్టేట్ గ్రంథికి వాడేటటువంటి మందుల వల్ల కానివ్వండి, ప్రాస్టేట్ గ్రంథికి ఆపరేషన్ చేసిన తర్వాత కానివ్వండి, దాని తర్వాత ఇచ్చే మందుల వల్ల కానివ్వండి, ఈ లైంగిక శక్తి మగవాళ్ళకి తగ్గవచ్చు. ఇదంతా ప్రే సరే వయసు రీత్యా జబ్బుల రీత్యా ఉంటుంది అనుకోవచ్చు. ఇంకొకటి, వయసు తక్కువ ఉన్న వాళ్ళల్లో కూడా జుట్టు పెరగడానికి ఒక రకమైనటువంటి డ్రాప్స్ తల మీద వేసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది మగవాళ్ళకి. జుట్టు ఊడిపోవటాన్ని కొన్ని రకాల జబ్బుల వల్ల ఊడిపోవచ్చు, కొన్ని ఫ్యామిలీస్లో అట్లా ఉంటుంది, వాళ్ళు త్వరగా జుట్టు ఊడిపోవడం జరుగుతూ ఉంటుంది వాళ్ళల్లో. సో దీన్ని ఏమంటారంటే మగవాళ్ళల్లో వచ్చే బట్టతల, దాన్ని మేల్ ప్యాటర్న్ అంటారు. అంటే మగవాళ్ళల్లో వచ్చేటటువంటి బట్టతల అదేంటి, తల పై భాగంలో ఫస్ట్ జుట్టు పలచబడటం మొదలవుతుంది, తర్వాత ఇదంతా పెరుగుతూ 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 ఉంటుంది. సో దాన్ని మేల్ ప్యాటర్న్, మగవాళ్ళల్లో వచ్చే బట్టతల. ఈ జుట్టు పెరగడానికి ఒక రకమైన డ్రాప్స్ ఇస్తూ ఉంటారు. సో ఈ డ్రాప్స్లు కాంబినేషన్లో ఉంటాయి. ఆ డ్రాప్స్లో ఫినాస్టరైడ్ అనేటటువంటి మందు ఇస్తారు. అదెందుకు? ఇప్పుడు జుట్టు ఊడిపోవడానికి కారణం ఏంటి మగవాళ్ళల్లో? మగ హార్మోన్స్. సో మగ హార్మోన్స్ని తగ్గించామనుకోండి జుట్టు బాగా వస్తుంది కదా. జుట్టు బాగా ఎక్కువ ఉండదు ఆడవాళ్ళకి. మరి ఆడవాళ్ళకిలో ఈ మగ హార్మోన్స్ లేవు, మగవాళ్ళలో మగ హార్మోన్స్ జుట్టు ఊడిపోతుంది కదా. సో అది బ్లాక్ చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది, బాగుంది. మరి జుట్టు పెరగడానికి నేను మందులు వేసుకుంటున్నా, దానివల్ల నా మగ హార్మోన్స్ తగ్గిపోయి నాకు లైంగిక కెపాసిటీ తగ్గిపోతుంది అనుకోండి, అది మొదటిగా మోసం వచ్చినట్టు కదా. సో జుట్టు పెరగడానికి వాడే డ్రాప్స్లో ఉన్నటువంటి ఫినాస్టరైడ్ అనేటటువంటి మందు, ఈ ఫినాస్టరైడ్ మందు ఒకసారి వేసుకుంటే అది నెల రోజుల దాకా ఉంటుంది దాని ఎఫెక్ట్. సో జుట్టు పెరగడానికి ఇచ్చేటటువంటి డ్రాప్స్ వాడే వాళ్ళలో మీకు ఈ ప్రాబ్లం ఉన్నట్లయితే, ఆ మందుల్లో ఫినాస్టరైడ్ అని ఉన్నట్లయితే మీరు డాక్టర్ దగ్గరికి పోయి బాబు ఇది ప్రాబ్లం అని చెప్పినట్లయితే వాళ్ళు దాన్ని మార్చి, నేను జుట్టు పెరగడానికి డ్రాప్స్ వాడొద్దని చెప్పట్లా, దాంట్లో మీరు ఈ మార్పులు చేసుకున్నట్లయితే మీరు స్టిల్ జుట్టు పెరగడానికి కొన్ని స్ప్రేస్ ఉంటాయి, స్ప్రేలు డ్రాప్స్ ఇవన్నీ ఉంటాయి, అవి వాడుకోవచ్చు. సో దాన్ని మీరు ఈ ప్రాబ్లం వస్తున్నప్పుడు మీరు డాక్టర్ సంప్రదిస్తే అవి మార్చుకుని మీరు సరైన మంచి మందులు మీరు తిరిగి మీరు వాడుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే ఆల్కహాల్. ఇది మందు కాదు కానీ అవసరం వచ్చిన కాబట్టి చెప్తున్నా. ఆల్కహాలు, స్మోకింగ్ ఈ రెండింటి వల్ల ఆల్కహాల్ తీసుకోవడం లైంగిక శక్తి పెరుగుతుంది అనుకుంటారు మీరు, దానివల్ల తగ్గుతుంది. మీకు లైంగిక కోరిక పెరుగుతుంది, శక్తి తగ్గుతుంది. సో మీరు దేనికోసం అయితే ఆల్కహాల్ తీసుకుంటున్నారో ఆ ఉపయోగం మీకు ఉండదు సరిగదా, ఉన్నది కాస్త పోతుంది దానివల్ల. సో ఆల్కహాల్ తీసుకోవడం మీ ఇన్ఫ్యాక్ట్ మీ లైంగిక శక్తికి విరుద్ధము. సో ఆల్కహాల్ తీసుకోవడం అనేది మీకు హానికరము అని తీసుకో. రెండోది స్మోకింగ్. రెండు ఈ ఇది కూడా అంతే, కంటిన్యూగా సంవత్సరాల తరబడి స్మోకింగ్ చేసే వాళ్ళలో లైంగిక శక్తి తగ్గుతుంది, ఇది హెల్తీ కాదు. సో ఈ రెండు గుర్తుపెట్టుకోండి. అఫ్కోర్స్ నేను మందుల్లో ఎందుకు పెట్టానంటే డ్రగ్స్లో డ్రగ్ ఇది ట్యాబ్లెట్ కాకపోయినా మందు కాకపోయినా మీరు మందు అనేది మందు అంటారో ఆ మందు మీకు విషము అని చెప్తున్నాను అది. సో అది డాక్టర్లు ఇచ్చే మందులు కాదు, మీరు మందులు అనుకుని కొంతమంది మందులు వేసు దీన్ని మందు అని పేరు పెట్టారు, అది ఒక జోక్ నిజానికి. ఇది మందు కాదు, విషం కదా. సో దీన్ని మందు మందు అని మనకు మంచి చేస్తున్న మందు తీసుకుంటారు, ఆ మందు మీకు హానికరం అవుతుంది. సో అది ఇది ఆఫ్ కోర్స్ జోక్ అనుకోండి. సో ఏ ఏ రకాలైన మందులు మీరు డాక్టర్ దగ్గర తీసుకుంటున్నప్పుడు వీటి వల్ల కాంప్లికేషన్స్ రూపంలో మీకు లైంగిక శక్తి తగ్గవచ్చు అనేటటువంటి ఒక లిస్ట్ మీకు చెప్పాను. మీకు ఈ మందులు వాడుతున్నట్లయితే, మీరు డాక్టర్ సంప్రదించినట్లయితే దాని ప్రత్యామ్నాయ మందులు మీకు రాస్తారు డాక్టరు, దాంతో ఈ ప్రాబ్లం మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉందండి. నమస్కారం.